నమస్కారము. ఈరోజు మనం ప్లే టైంలో పద వినోదంలో ఒక ఆట ఆడుదాము. గడులలో అస్తవ్యస్తముగా ఇచ్చిన అక్షరాలను సరైన వరుసలలో పదాలుగా అమర్చండి. గడులలో వృత్తాల నడుమ చూడండి, ఇవి వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదబంధాన్ని కనుక్కోండి. ముందుగా మనం పదాలు చూద్దాము. క్షి, వా, జ, రి ఈ పదాలను మనం సరిచేస్తే వచ్చే సరి అయిన పదం వారిజాక్షి. కం, త, లో, ప, ల ఈ పదాలను మనం సరిచేస్తే వచ్చే సరి అయిన పదం పాతాళ లోకం. ర, ప, మ, మా చూడండి, ఈ పదాలను మనం సరిచేస్తే వచ్చే సరి అయిన పదం పరమాత్మ. త, నం, రి, హ, వ ఇక్కడ ఉన్నటువంటి ఈ అక్షరాలను సరి ఒక వరుస క్రమంలో పెడితే వచ్చే సరి అయిన పదం హరితవనం. వ, ము, అన, జి, క ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే సరి అయిన పదం జీవకణము. ఇక్కడ గడులలో ఇప్పుడు చూడండి, వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదబంధము పారిజాతాపహరణము. ప, రి, జ, త, ప, హ, ర, న, ము.